ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన సమస్యల మీద చర్చించడానికి మన ముఖ్యమంత్రి గారికి లేఖ రాసినట్టుగా పత్రికల్లో చూశాం సంతోషం ఏదైనా చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలి అయితే మన రాష్ట్రానికి సంబంధించిన అతి ముఖ్యమైన సమస్య రాష్ట్రం ఏర్పడిన తొలినాళ్ళలోనే ఏడు మండలాలను లోయర్ సీలేయర్ పవర్ ప్రాజెక్టును ఆ రోజు అన్యాయంగా ఆంధ్రప్రదేశ్లో కలిపారు రాష్ట్రం ఎంతగానో నష్టపోయింది ఆ రోజు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టబోయే కొద్ది రోజుల ముందే కొద్ది గంటల ముందు కేసీఆర్ గారు తీవ్రంగా దీని మీద స్పందించారు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాం పార్లమెంట్లో కూడా ఈ బిల్లు పట్ల తీవ్రమైన నిరసనను తెలిపి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీ కానీ బిల్లును ప్రవేశపెట్టింది బీజేపీ బిల్లుకు మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద చొరవ చూపాలి ఎందుకంటే ఈరోజు మీ గురువు అచ్చా గురువుగారు అన్నదన్నాడు కదా ఆయన సహచరుడు సారీ మీ సహచరుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు ముఖ్యమంత్రియే కాదు దేశంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ఆయన మీద ఆధారపడి ఉంది ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఆయన మీద ఆధారపడి ఉంది సో రేవంత్ రెడ్డి గారు చొరవ చూపాలి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తెచ్చి మన ఏడు మండలాలు మనకు మన లోయర్ సీనియర్ పవర్ ప్రాజెక్ట్ మనకు వచ్చే విధంగా మరి కృషి చేయాలి ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అది మొదలు ఏడు మండలాలు వచ్చినాకనే విభజన సమస్యలపై ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఫస్ట్ మొదటి ఏజెండా ఏడు మండలాలు ఉండాలి వాళ్ళు పోలవరం కట్టుకోవడానికి మనకు అభ్యంతరం లేదు ఇక్కడ కనీసం భద్రాచలం టెంపుల్కి వచ్చే భక్తుల బండ్లు పెట్టుకోవడానికి పార్కింగ్కు జాగ లేకుండా అయిపోయింది భద్రాచలంలో ఏర్పడిన చెత్త వేయడానికి డంప్ యార్డు కూడా స్థలం లేని పరిస్థితి ఏర్పడ్డది ఆ ఏడు మండలాల ప్రజలు కూడా తెలంగాణతో ఉండాలని కోరుకుంటా ఉన్నారు అందువల్ల ఈ మీటింగ్లో మొదటి ఎజెండా తెలంగాణకు ఏడు మండలాలు తిరిగి వాపస్ ఇచ్చే విధంగా ఎందుకంటే ఆయన ఇలా శక్తివంతులు చంద్రబాబు నాయుడు గారు ఆయన చేతుల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఆయన చొరవ చూపి ఏడు మండలాలు మనకి ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు ఒత్తిడి దేవాలి ఈ ఏడు మండలాలు ఇచ్చినాకనే మిగతా విభజన సమస్యలపై ముందుకు పోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను